బీహార్లో వచ్చే నెల ఆరు పదకొండవ తారీఖుల్లోనైతే ఎన్నికలు రాబోతున్నాయి. ఈ రెండు దశల్లో ఎన్నికలు నిర్వహించాలని ఈసీ ఇప్పటికే డేట్లు అనౌన్స్ చేసేసినటువంటి తరుణంలో ఇటు ఎన్డీఏ కూటమి, అటు కూడా కాంగ్రెస్ కూటమి రెండూ కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేసుకుంటూనే ఇప్పటికే అభ్యర్థులు కూడా ఖరారు చేసేస్తున్నారు, సీట్లు పంచుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మధ్యలో ఉన్నటువంటి పార్టీ జన్ సురాజ్ పార్టీ ఏ కూటమికి సపోర్ట్ లేకుండా స్వతంత్రంగా అయితే ఉంది. అదే ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ యొక్క పార్టీ. అయితే తన నియోజకవర్గమైనటువంటి రాఘేపూర్లో నేను పోటీ చేయడం లేదు, తేజస్వి యాదవ్కి సరైనటువంటి అభ్యర్థిని అయితే మేము నిల్చోబెడుతున్నాం, నేనైతే ఈ ఎన్నికల్లో పోటీ చేయను, అలా పోటీ చేస్తే మిగతా వ్యవహారాలన్నీ కూడా దూరం అయిపోతాయి, చక్కబెట్టడానికి వీలుండదు కాబట్టి పార్టీ అయితే ఈ నిర్ణయం తీసుకుందంటూ జన్సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు పీకే అయితే ఈ మాట్లాడాడు. అయితే మిగతా పార్టీలు అయినటువంటి ఎన్డీఏలో జేడీయూకి అయితే కష్టమే, JDU ఇరవై ఐదు స్థానాలు కూడా రాదు. ఇక్కడ నితీష్ కుమార్ పరిపాలన మీద అయితే ప్రజలకి ఎవరికి కూడా నమ్మకం లేకుండా పోయింది. ఆయన గత పాలనలో ప్రజలైతే తీవ్రకరమైనటువంటి ఇబ్బందులకు గురయ్యారు, మాఫియా ఎక్కువైపోయింది. ఇక కాంగ్రెస్కి అయితే చాలా స్థానాల్లో డిపాజిట్లు కూడా గల్లంత అయిపోతాయి, ఆర్జేడీ పరిస్థితి కూడా అలాగే ఉందంటూ ఈయనైతే ఆ రెండు పార్టీలను అయితే విమర్శించడం జరిగింది. అయితే తన పార్టీకి మాత్రం నూట యాభై స్థానాలు వస్తాయి, అందులో ఎటువంటి సందేహము లేదు అని చెప్తున్నాడు. కానీ పోటీ చేయకపోవడం అన్నదే ప్రశాంత్ కిషోర్ యొక్క పార్టీ పద్ధతి ఏంటో అర్థమైపోతుంది. పోటీ చేయకపోవడం అంటే ఆయన ఒక విధంగా ఓడిపోతాడు. ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి రాఘేపూరు తేజస్వి యాదవ్ గెలుస్తాడు అని కొంత ఇది ఉంది. ఆయన మొదలే ఎన్నికల వ్యూహకర్త కాబట్టి అక్కడ ఓడిపోతే మళ్ళీ తన పరువు పోతుందనే ఉద్దేశంతో అక్కడ తను పోటీ చేయకుండా ఇప్పుడు అక్కడ లాయర్లని, పోలీసుల్ని, ఈ ఎడ్యుకేషన్ పర్సన్స్ ఎంచుకొని అన్ని స్థానాల్లోనైతే నిల్చోబెట్టడం జరుగుతుంది. కాకపోతే ప్రశాంత్ కిషోర్ కూడా కనీసం ఐదు స్థానాలు వస్తే గొప్ప అన్న విధంగా కూడా అక్కడ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. ఆయనకి స్థానాలు వచ్చే పరిస్థితి అయితే లేదు. ఏదైతే ఎన్నికల వ్యూహాలు ఉన్నాయో అవి చేసుకోవడమే అతనికి ఉత్తమమైనటువంటి పని అంటూ కొంతమంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. కాకపోతే విద్యావంతులు నిల్చోబెడుతున్నాడు కాబట్టి ఒకవేళ క్యాండిడేట్ల ప్రకారం ఎన్నో కొన్ని సీట్లు వచ్చినా రావచ్చు.